Visakha Rajahmundry జాతీయ రహదారిపై ఈ మామిడి పండ్లు గబాలిస్తూ పలువురిని కూడా ఆకట్టుకుంటున్న పరిస్థితి. నిజానికి ఉమ్మడి జిల్లాలో మార్కెట్ ప్రాంతాల్లో కూడా ఈ ఏడాది మామిడి పండ్లు అనేవి ఆలస్యంగా కనిపిస్తున్నాయి. అంటే ఇప్పటికీ కూడా అంతంత మాత్రంగానే అనేక రకాల జాతి మామిడి పళ్ళన్నీ కూడా అంతంత మాత్రంగానే కనిపిస్తున్న పరిస్థితి. అయితే ఈ ప్రధానంగా చూసుకుంటే మనకి అన్నవరం ఏదైతే కాకినాడ జిల్లాకు సంబంధించి అన్నవరం నుంచి ఇటు అనకాపల్లిలో జాతీయ రహదారిపై వందలాదిగా దుకాణాలు ప్రతి ఏడాది కూడా ఏర్పడతారు. పక్కనే ప్రత్యేక చెక్క బల్లలు ఏర్పాటు చేసి ఈ విధంగా రైతులు అమ్మకాలు నిర్వహిస్తారు. దీనికి గల ప్రధాన కారణం ఈ జాతీయ రహదారికి ఇరువైపులా కూడా మామిడి తోటలు పెద్ద ఎత్తున ఉంటాయి. రైతులు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు, ఏడాది పొడుగునా ఈ ప్రాంతంలో ఈ మామిడి పండ్లు ఇక్కడే ఈ చెట్లకు ముగ్గిన కాయలు ఈ ప్రాంతంలో ఈ విధంగా అమ్మకాలు నిర్వహిస్తుంటారు. అంటే ప్రస్తుతం మనం ఈ దుకాణం దగ్గర ఉన్నాం. ఇటువంటి దుకాణాలు వందలాది మనం చూస్తున్నాం. ఇలా ఈ రకంగా ఈ ట్రైల్లో అంటే ఏదైతే మనకి ఎదర తోటలు ఉన్నాయో అక్కడి నుంచి కోసుకొచ్చి ఇలా ఈ ట్రైల్ ద్వారా ఇక్కడికి తీసుకొచ్చి ఈ ముగ్గిన తర్వాత ఈ విధంగా అంటే ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలు కూడా తరలిస్తారు. అదేవిధంగా ఇతర ప్రాంతాల ఎగుమతితో పాటు జాతీయ రహదారిపై అమ్మకాలు కొనసాగిస్తారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా జాతీయ రహదారిపై ఇంత పెద్ద మొత్తంలో అమ్మకాలు అనేవి తక్కువ ఎక్కడ లేవని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో స్థానికులు ఎలా అమ్మకాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి?
రేటు చాలా బాగుంది ఈ సంవత్సరం. అమ్మకం మట్టుకు చాలా బాగా జరుగుతుంది. చాలా ఇక్కడ మాది ఇంచుమించు ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఏకంగా ఇక్కడే పెట్టడం ప్లేస్ అన్నమాట. మామిడి పండు తినాలనుకుంటే అన్నవరం నుంచి తుని మధ్యలోనే మామిడి పళ్ళు ఉంటాయి. ఇంక మళ్ళీ దాటితే మామిడికాయలు ఉండవు. మా తోటలు కూడా పక్క పక్కన ఉంటాయి కనుక మాకు అమ్ముకోవడానికి వీలుగా ఉంటాయి. అవసరమైతే పచ్చడికాయలు కూడా ఏ కాయలు కావాల్సినా సరే మా దగ్గర దొరుకుతాయి. అదే
అంటే ఎటువంటి కాయలు ఉన్నాయి మీ దగ్గర? బంగారు ఎటువంటివి ఉన్నాయి?
తోతాపూర్ కలెక్టరే అన్నీ ఉన్నాయి మా దగ్గర.
అంటే ఒక ట్రే ఎంత పడుతుంది? పరకల లెక్కన ఎలా ఉంటుంది రేటు?
ట్రే అంటే ఇప్పుడు పద్దెనిమిది వందల వరకు ఉందండి రేటు. పోయిన సంవత్సరం లెక్కేసుకుంటే ఈ సంవత్సరం బాగుందండి రేటు. పంట తక్కువ ఉంది, పంట తక్కువ ఉంది కానీ రేటు మటు బాగుంది అదనమాట. ఈ సంవత్సరం మట్టుకి రైతులకు అనుకూలంగా ఉంది కానీ పంట తక్కువ ఉంది.
అంటే మరి మార్కెట్లో కూడా కనిపించిన మామిడికాయలు రహదారి మీకు వస్తున్నాయి, ఎలా సాధ్యం?
మా దగ్గర కంపల్సరీ అన్నీ మేము మొక్కలు వేసి పెంచుతామండి. ఇంచుమించు సొంత తోటలు ఇవన్నీ మా ఎక్కువ సొంత తోటలు ఉంటాయి. మా దగ్గర లేని జాతి ఉందంటే వేరే దగ్గర నుంచి తెచ్చుకొని అమ్ముతాం.
మీరు హైవే మీద అమ్ముతున్నారు, నైట్ టైం కూడా అమ్ముతూ ఉంటారు, వస్తున్నారా?
Twenty four twenty four hours అండి, ఇరవై నాలుగు గంటలకు అక్కడే ఉంటాం, పడుకుంటాం. ఇక ఫోన్ చేస్తారు మాకు ముందు ఇది వరకు కొన్న వాళ్ళు ఉంటారు, మాకు అవి టేస్ట్ చూస్తారు, మళ్ళీ ఫోన్ చేస్తారు, వాళ్ళు వస్తారు అంటే బాక్సులు రెడీ చేస్తాం. కాయలు మటుకు ఎప్పుడు ఉంటాయి రెడీగా.
ఇది మొత్తానికి కాస్త మామిడి పంట ఆలస్యంగా వచ్చినప్పటికీ జాతీయ రహదారిపై ఎక్కువగా కొనుగోలుదారు చేసేందుకు కూడా ద్విచక్ర వాహనాలపై, అదేవిధంగా కార్లు, బస్సులపై వెళ్ళిన వారంతా కూడా ఈ ప్రాంతంలో ఆగి కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా ఏదైతే సమీప తోటలు ఉన్నాయి కాబట్టి ఇక్కడే వీటిని కోసి చెట్టుకి ముగ్గిన కాయలుగా భావిస్తారు కాబట్టి పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు. ఏదేమైనా మామిడి పంట ఆలస్యంగా వచ్చినా రేటు రైతులకు లాభసాటిగా ఉందని రైతులు కూడా చెబుతున్నారు. News eighteen Suryaprakash.